YSSharmila Jagananna వదిలిన బాణాన్ని అంటూ జగన్మోహన్ రెడ్డి 16 నెలలు జైల్లో ఉంటే కనుక పార్టీ పటిష్టం కావడానికి, వైఎస్ఆర్సీపీ పటిష్టం కావడానికి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి పార్టీలో కీలక భూమిక పోషించిన వ్యక్తి ఈరోజు కాంగ్రెస్ పిసిసి అధ్యక్షురాలుగా అయితే కనుక రేపు 21వ తారీఖున బాధ్యతలు చేపట్టబోతున్నారు. అసలు ఈ జగనన్న వదిలిన బాణం, ఈ బాణం వల్ల రావటం వల్ల ఎవరికి నష్టం జరగబోతుంది అంటారు?
ఇప్పుడు ప్రజలందరూ కూడా ఒకటే గమనించాలని నేను కోరుకుంటా ఉన్నాను. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి అయ్యాడు, కాంగ్రెస్ పార్టీలో లీడర్ అయ్యాడు, కాంగ్రెస్ పార్టీలోనూ 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి అదే కాంగ్రెస్ పార్టీలో ఎంపీ అయ్యాడు. వాళ్ళ బ్రతుకు, వాళ్ళ యొక్క జీవనం మొత్తం కూడా కాంగ్రెస్లో కొనసాగి కాంగ్రెస్ వల్ల అభివృద్ధి చెంది కాంగ్రెస్ని వెన్నుపోటు పొడిచినటువంటి వెన్నుపోటుదారుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఈ పరిస్థితి వచ్చిందంటే కారణం కేవలం జగన్మోహన్ రెడ్డి వల్లే. అది గ్రహించుకొని ఈరోజు ఆమె వదిలిన బాణం మళ్ళీ తిరిగి అదే పార్టీని మళ్ళీ బతికించడం కోసం మళ్ళీ ఆమె పునరావృతం అవుతుంది. దాన్ని అందరూ కూడా హర్షిస్తూ ఉన్నారు. ఈరోజు ప్రజలందరూ కూడా ఒకటే గమనిస్తూ ఉన్నారు, రాజశేఖర రెడ్డి అనే వ్యక్తి ఎవరు? ఆయన సొంత పార్టీ పెట్టుకోలేదే, కాంగ్రెస్ పార్టీలోనే ఎదిగాడు, కాంగ్రెస్ పార్టీలోనే ముఖ్యమంత్రి అయ్యాడు, కాబట్టి దేవుడు అయ్యాడు జనాలకి. అదే రేపొద్దున కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పూర్వభయం తీసుకురావాలని వాళ్ళన్న మాటలు విని వాళ్ళ అన్న చెప్పు చేతల్లో నడిచి మంచేదో చెడేదో తెలియక ఆ అమ్మాయి బాణం అని అయ్యని ఇయ్యని తిరిగింది. కానీ ఈరోజు బయటకు వచ్చి మంచి చెడులు చూస్తే వాళ్ళ అన్న విశ్వరూపం కనపడే ఆమెకి, వాళ్ళన్న విశ్వరూపం కనపడి నా అన్న ఇంత దుర్మార్గుడా, ఇంత రాజకీయ నీచుడా అని అర్థం చేసుకొని ఈరోజు మళ్ళీ అదే కాంగ్రెస్ పార్టీ పగ్గాలు పట్టుకుంటా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
గతంలో చంద్రబాబు నాయుడు గారు అమరావతి నడిబొడ్డున ఏదైతే అంబేద్కర్ స్మృతివనం అంటూ ఆయన ప్రారంభించారో దాన్ని తీసుకెళ్లి విజయవాడలో ప్రారంభించి రేపు 19వ తారీఖు అయితే దాన్ని ఓపెన్ చేయడానికి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా 2300 బస్సులను తీసుకొచ్చి ఇది మేము చేస్తున్న సామాజిక న్యాయం అంటూ వాళ్ళు చేస్తున్న ప్రచారాన్ని, అంటే వైసీపీ నాయకులు చేస్తున్న ప్రచారాన్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి దళితుల మీద ఎన్ని దాడులు జరిగినాయి, దళిత ఆడబిడ్డలను ఎంతమందిని అత్యాచారం చేశారు, మరి దళిత యువతకి రావాల్సినటువంటి సప్లాన్ నిధులు అన్నీ కానీ దారి మళ్ళించుకొని ఈరోజు దళితుల్ని ఈ విధంగా అన్యాయంగా అక్రమంగా వాళ్ళని బలి చేసింది కూడా కాకుండా ఈరోజు నిరుద్యోగులుగా పనికిరాని వాళ్ళలాగా రోడ్ల మీద నుంచోబెట్టినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఈ జగన్మోహన్ రెడ్డి. ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళీ దళితులను ఏదో నేను ఉద్ధరిస్తున్నాననే ఒక భ్రమ కల్పించడం కోసం ఒక అభూత కల్పన సృష్టించి నువ్వు ప్లీడబేగా ఉండరు, నువ్వు అంబేద్కర్ విగ్రహం ఏర్పాటు చేసినంత మాత్రాన దళితులంతా కానీ ఎస్సీలంతా కానీ నీ వైపు ఉంటారని నీ యొక్క ఆలోచన విధానం అనేది అది శుద్ధ రాంగు. అదే కాదు, నువ్వు చేసినటువంటి ఈ 4.5 సంవత్సరాల్లో ఎంతమంది దళితులను ఊచకోత కోసావు, ఎంతమంది దళితులకు డెలివరీ చేశారు, డోర్ డెలివరీ. మరి మాస్కులు అడిగినందుకే మరి డాక్టర్ని కూడా మీరు హత్య చేయించినటువంటి పరిస్థితి. అది పూర్తిగా ప్రభుత్వం హత్యలే ఇవన్నీ కూడా పూర్తిగా. అటువంటి హత్యలన్నీ ఈ దళితుల ఊరు మర్చిపోలేదు. ఈరోజు ఆ దళితులను మర్చిపోవడం కోసం నువ్వు ఒక అంబేద్కర్ విగ్రహం గారి ఆ విగ్రహం పెట్టినంత మాత్రాన అది నీకు ఒరిగేది ఏం లేదు. ఇంకొకటి, అక్కడ 100 ఎకరాలు నడిబొడ్డున నీకు కేటాయిస్తే నువ్వు తీసుకెళ్ళి పీడబ్ల్యూ గ్రౌండ్లో పెట్టావు నువ్వు. మరి ఈ 100 ఎకరాలను ఏం చేయాలని, ఇవాళ అదే 100 ఎకరాలను నువ్వు కబ్జా చేయాలనే ఆలోచనతోటే ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని తీసుకెళ్ళి అక్కడ మార్చావు. అంటే అంబేద్కర్ గారి విగ్రహం ఇచ్చినటువంటి స్థలాన్ని కూడా నువ్వు కబ్జా చేయాలని చూసినటువంటి వ్యక్తివే నువ్వు ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా ఎస్సీలు అందరూ గుర్తుపెట్టుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నా.
ముఖ్యంగా చూస్తే సామాజిక న్యాయం మాతోనే సాధ్యం అంటున్నారు కదా, ఎలా చూడొచ్చు అంటారు ఆ సంగతిని? సామాజిక న్యాయం మాతోనే సాధ్యం అంటున్నారు కదా ఈ వైసీపీ నాయకులందరూ, ఇది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎక్కడండి సామాజిక న్యాయం ఎవరికి జరుగుతుందండి? ఈరోజు నువ్వు మార్చినటువంటి ఎమ్మెల్యేల్లో ఎంతమంది దళితులు ఉన్నారు? దళిత ఎమ్మెల్యేలు, బీసీ ఎమ్మెల్యేలు తప్ప మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి ఏ ఒక్క మంత్రిని నువ్వు మార్చినటువంటి దమ్ము ధైర్యం నీకు ఉందా అని నీ సందర్భంగా అడుగుతా ఉన్నా. పెద్దిరెడ్డిని ఎందుకు మార్చలేకపోతున్నావు? లేదు లేకపోతే అవినాష్ రెడ్డిని ఎందుకు మార్చలేకపోతున్నావు? ఈ విధంగా చూసుకుంటే చాలామంది ఉన్నారు. ఈ విధంగా చూసుకుంటే చాలామంది ఉన్నారు. మీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలనే నువ్వు మారవలేకపోతున్నావు. ఒక ఎస్సీలు, బీసీలు, మైనార్టీలు మాత్రమే నీకు లోకు అని వాళ్ళు చెప్పింది ఈయన పడి ఉంటారని నీ కాళ్ళ కింద చెప్పుల్లాగా మరీ హీనాతి హీనంగా వాళ్ళని నువ్వు ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా కనీసం ఇవ్వాల్సిన గౌరవం కూడా ఇవ్వకుండా గుమ్మం దొక్కకుండా వాళ్ళని గింటేస్తున్నటువంటి సందర్భాలు ఈరోజు కోకొల్లలుగా మేము చూస్తూ ఉన్నాము. ఇంకా ఎక్కడ ఉంది సామాజిక నాయకం అని ఈ సందర్భం మేము అడుగుతూ ఉన్నాం.
ముఖ్యంగా చూస్తే కనుక గతంలో రాజీవ్ గాంధీని హత్య చేసిన నళిని కూడా క్షమాభిక్ష పెట్టింది సోనియా గాంధీ గారు. మరి అలాగే చూస్తే కనుక తన మీద దాడి జరిగింది అని చెప్పి ఇక్కడ పోలీసులతో నమ్మకం లేదని చెప్పి ఎన్ఐఏ తోటి విచారణ జరిపిస్తున్న జగన్మోహన్ రెడ్డి మాత్రం కోర్టుకు ఎందుకు హాజరు కావట్లేదంటారు? అలాగే చూస్తే కోడికత్తి కేసులో ఆ శ్రీనికి ఎందుకని న్యాయం జరగట్లేదు అనుకోవచ్చు అంటారు?
ఇది వాళ్ళు సృష్టించిందండి. వాళ్ళు సృష్టించి వాళ్ళ సృష్టిలో వాళ్ళ యొక్క డ్రామాలు, కోడికత్తి డ్రామా అని ఊరకే వల్ల అది నిజంగానే అది డ్రామా. ఆ డ్రామాలు అక్కడ బలి అయిపోయింది ఎవరు? ఓ దళిత యువకుడు.
ఒక దళిత యువకుడిని బలిచ్చేసి అది వాడిని ముందుగానే ప్రిపేర్ చేసుకున్నారు. వాడు వెనక ముందు మొత్తం చూసి వాడు ఆర్థికంగా ఉన్నవాడా లేకపోతే లేదా, వాడికి ఏమన్నా ఇదైతే ఎవరన్నా వచ్చేవాళ్ళు ఉన్నారా అని అన్నీ ముందుగానే పక్కాగా ప్లాన్ చేసుకొని ఒక సీనుని తీసుకొచ్చి వాళ్ళ డ్రామా రక్తి కట్టించారు. ఈరోజు అదే పోలీసులతో పెట్టుకుని నువ్వు కాపలా పెట్టుకొని ఎట్లా నువ్వు ఉండవాళ్ళు నివాసం ఉంటున్నావు? మరి ఆ రోజు ఈ పోలీసు మీద నమ్మకం లేనోడివి, మరి నువ్వు పోలీసులను ఏం మార్చావు, ఏం చేయగలిగావు? అదే పోలీసులేగా నీకు రక్షణ కల్పిస్తుంది ఇవాళ, అదే పోలీసులేగా నీకు పరదాలు కడుతుంది, అదే పోలీసుల మధ్యలోనేగా నువ్వు బతుకుతుంది. అలాంటిది ఇవాళ రాష్ట్ర పరువు తీయడం కోసం, రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడం కోసమే అతను ఆ కోడికత్తి డ్రామా ఆడాడు. ఆ డ్రామా ఆడి దానివల్ల వచ్చినటువంటి సానుభూతితోటి ఓట్లు సంపాదించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని ఈ సందర్భంగా తెలియజేస్తాము.